అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల శీర్షిక ఆపదలో అనురాధ, రచన md సౌజన్య గారు. డాక్టర్, నా బ్లడ్ పనికి వస్తుందేమో చూడండి ప్లీజ్, I'm ready అంది. మెడికల్ ఆఫీసర్ వెంటనే ఆ ఏర్పాట్లు చేయమని తన అసిస్టెంట్కి పని పురమాయించాడు. తర్వాత రెండు గంటలలో ప్రభాకర్ క్షేమంగా ఆపరేషన్ థియేటర్ నుంచి స్ట్రెచ్చర్ మీద బయటకొచ్చాడు. He is out of danger. Me timely help ఆయన ప్రాణం కాపాడింది అన్నాడు డాక్టర్ అనురాధతో. Thank you doctor, thank you very much అంది అనురాధ ఆనందంగా. ప్రభాకర్ చదువు అప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో తన వల్ల అలా అర్ధాంతరంగా ఆగిపోయిందనే బాధ ఆమె మనసులో తుమ్మముళ్ళలా గుచ్చుకుంటూనే ఉండేది. ఆ సంఘటన జరగకుండా ఉండి ఉంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ అవ్వాలన్న ప్రభాకర్ చిరకాల వాంఛ తీరి ఉండేది. ఇప్పుడు కనీసం అతనికి సహాయపడే వీలు కలిగినందుకు ఎంతో ఆనందించింది అనురాధ. ఇంతలో నర్సు వచ్చి ఇంజెక్షన్ చేస్తూ ఉండగా, సిస్టర్, నేను బ్లడ్ ఇచ్చానన్న సంగతి ఈయనకు తెలియనివ్వకండి అంది అనురాధ. మీరు వీరి మిసెస్ కాదా అంది నర్సు ఆశ్చర్యంగా. అనురాధ ఆ నర్సు వైపు ఆశ్చర్యంగా చూసి, ఎందుకలా అనుకున్నారు అంది. ఈయన హాస్పిటల్లో అడ్మిట్ కావటానికి రాగానే ఇంకాస్త స్పృహ ఉంది. ఆయన మెడికల్ ఆఫీసర్ని పిలిచి తన పేరున ఒక లక్ష రూపాయల ఇన్సూరెన్స్ పాలసీ ఉన్నదని, దానికి నామినీగా అనురాధ పేరు వ్రాయించాలని అన్నారు. అప్పుడే మెజిస్ట్రేట్ని పిలిపించాము. ఆయన కోరినట్లే వ్రాయించాము. ఆయన సంతకం చేశారు. అందుకని మీరు వారు మిసెస్ అనుకున్నాను అంది ఇంకా అనురాధ వైపు ఆశ్చర్యంగా చూస్తూ. ఈసారి ఆశ్చర్యపోవటం అనురాధ వంతైంది. అయితే ప్రభాకర్కు తన పట్ల అంత ప్రేమ ఉందా? ఈ ఆరాధనా భావన ఇంకా అంతర్లీనంగా ఉందా? అందుకేనా తనను ఉద్యోగం మానుకుని వెళ్ళవద్దని ప్రాధేయపడింది? హెడ్ ఆఫీసులో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈయన కావాలనే నన్ను తను పనిచేస్తున్న బ్యాంకు బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడా? అలా చేయించి ఉంటే ఈయన ఉద్దేశం ఏమై ఉంటుంది? నాతో సన్నిహితమై తన మీద నాకున్న దురభిప్రాయాన్ని తొలగించుకుని ఆ విధంగా నా ప్రేమను పొందాలనా? లేకపోతే తన తదనంతరం తన జీవిత బీమా డబ్బు లక్ష రూపాయలకు ఎందుకు నన్ను నామినీగా చేస్తాడు?
సిస్టర్, ఆయన మెజిస్ట్రేట్ని పిలిపించినప్పుడు ఇంకేమైనా చెప్పారా అని అడిగింది అనురాధ. తనకు జరిగింది యాక్సిడెంట్ కాదేమోనని, ఎవరో తనని చంపటానికి చాలా జాగ్రత్తగా కుట్ర పన్నుతున్నారని చెప్పారు అంది సిస్టర్. నిజంగానా సిస్టర్, మీరు చెప్పేది? నమ్మలేనట్లుగా అడిగింది అనురాధ షాక్ తిన్నట్లు. అందుకే మెజిస్ట్రేట్ని పిలిపించమని ప్రభాకర్ కోరారు. అప్పుడే ఆయన జరిగింది చెప్పారు. మేము మొదట యాక్సిడెంట్ ఏమో అనుకున్నాము. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినట్లే మెజిస్ట్రేట్ గారు పోలీసులకి అప్పుడే ఆర్డర్స్ వేశారు అంది సిస్టర్ అక్కడి నుంచి వెళుతూ. నర్సు చెప్పిన తర్వాత అనురాధ తన హాస్పిటల్కి రావటానికి ముందు బ్యాంకు దగ్గర మునసబు తమ్ముడు అతని మనుషులు సృష్టించిన అలజడి గుర్తొచ్చింది. అయితే వాళ్ళు తనని ఇక్కడికి రానియకుండా ఆలస్యం కూడా అయ్యేటట్లు చేశారా? ఈ బ్యాంకులోని దొంగ నోట్ల సంగతి ఏమిటి? ఈ ఆలోచన రాగానే అనురాధలో అలజడి ప్రారంభమైంది. అయితే ప్రభాకర్ని చంపే స్థాయికి చేరిన శత్రువులు అన్నిటికీ సిద్ధంగానే ఉన్నారన్నమాట. ఒక ప్రయత్నంలో ప్రభాకర్ చావు తప్పితే మరో ప్రయత్నం చేసి అతని ప్రాణం తీయరని గ్యారంటీ ఏమిటి? అతని స్థానంలో తను ఇన్ఛార్జ్గా ఉంటే తన మీద రోజు హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు తానేం చేయాలి? ఇలా పలు విధాలుగా ఆలోచిస్తూ ఏం చేయాలో తోచక ఏ నిర్ణయానికి రాలేక బాధపడుతున్న అనురాధ తలకు, భుజానికి, కాలికి కట్లతో అపస్మారకంలో ఉన్న ప్రభాకర్ వైపు జాలిగా చూసింది. ఆమె కళ్ళల్లో నీళ్లు ఉబికాయి. ఇంతలో ఎలా ఉందమ్మా మేనేజర్ గారికి అంటూ నల్ల కళ్ళజోడు గడ్డంతో కుంటుతూ వచ్చిన మనిషి వైపు చూసింది అనురాధ. పొడుగు చేతులు చొక్కా, చేతిలో కర్ర, పంచె ధరించిన ఆ మనిషి అనురాధ వైపు చూస్తూ, నీ మాంగళ్యం గట్టిదమ్మా, ఈ ప్రమాదం మరొకరికి జరిగి ఉంటే మనిషి బ్రతికేవాడు కాదు అన్నాడు. అనురాధ ప్రభాకర్ భార్య అని అనుకుంటూ. అనురాధ ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉండగానే ఆ మనిషి, నేను నా కారులో విజయవాడకు బయలుదేరాను. వైకుంఠపురం పక్కనే ఉన్న పడవల కాలువ దగ్గర నుగ్గునుగ్గైపోయి మోటార్ సైకిల్ నేల మీద దారికడ్డంగా పడి ఉంది. గాయపడ్డ మోటార్ సైకిల్ మీద మనిషి కనిపించాలి కదా, లేడు. అప్పుడే నీళ్లలో బుడ్బుడ్మంటూ బుడగలు వస్తూ కనిపించాయి. నేను కారాపి నీళ్లల్లోనికి దూకి ఈయన్ను బయటికి తీశాను. తలకు భుజానికి బాగా దెబ్బలు తగిలి మనిషి చనిపోయాడనుకున్నాను. కానీ కొద్దిగా శ్వాస ఉన్నట్లు అనిపించింది. నీళ్లలో పడటం చేత కడుపు లోపలికి నీళ్లు బాగా పోయాయి. నేను ప్రథమ చికిత్స చేశాను. నోట్లో నుంచి ముక్కులో నుంచి నీళ్లు పోగానే మనిషి కాస్త తేలిగ్గా ఊపిరి పీలుస్తున్నట్లు అనిపించింది. ఆలస్యం చేయకుండా ఈయనను వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్లో నేనే చేర్పించాను అన్నాడు జరిగింది చెబుతూ. అయితే ప్రభాకర్ స్పృహ కోల్పోకముందు మెజిస్ట్రేట్ ముందిచ్చిన స్టేట్మెంటు, నర్సు చెప్పిన విషయము, హత్యా ప్రయత్నము అంతా నిజమేనన్నమాట అనుకుంది అనురాధ ఆ వచ్చిన వ్యక్తి వైపు కృతజ్ఞతగా చూస్తూ. ఈయన బ్యాంక్ మేనేజర్ అని నాకు తెలిసేది కాదు. ఈయన మోటార్ సైకిల్ వెనక బాక్సు పగిలిపోగా క్రింద పడ్డ ఒక కవరు నాకు దొరికింది. అది ఈయనకిద్దామంటే ఈయన అపస్మారక స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు మీరు వచ్చారని తెలిసి వచ్చాను. ఈ కవర్ మీదున్న ఫ్రమ్ అడ్రస్ వల్ల బ్యాంక్ మేనేజర్ అని తెలిసింది. ఇదిగోనమ్మా కవరు, ఇందులో ఏం మ్యాటర్ ఉందో తెలియదు, చూడండి, వస్తాను అన్నాడు వీడ్కోలు చెబుతున్నట్లు. ఆయన అటు కారెక్కి వెళుతూ ఉండగానే ప్రభాకర్కి స్పృహ రావటంతో అనురాధ ప్రభాకర్ దగ్గరికి వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. ప్రభాకర్ కొద్దిగా కళ్ళు తెరవటానికి ప్రయత్నించాడు. కానీ అంతలోనే నిస్త్రాణంగా రెప్పలు వాల్చేశాడు. ఎదుట ఒక మనిషి ఉన్నారని, ఆమె అనురాధ అని ఏమాత్రం గుర్తించలేదతను. ప్రభాకర్ ఏదైనా చెబుతాడేమోనని ఎదురుచూసిన ఆమెకు నిరాశే మిగిలింది. ఇంతలో అటు వచ్చిన హెడ్ నర్స్ని, సిస్టర్, ఈయనకు ఎంతసేపటిలో స్పృహ రావచ్చు అని అడిగింది అనురాధ. మూడు నాలుగు గంటలు పట్టచ్చు. ఇప్పుడే సిస్టర్ సెడేటివ్ ఇంజెక్షన్ ఇచ్చానని చెప్పింది అంది. తను మళ్ళీ బ్యాంకుకు వెళ్ళి అక్కడ చూడాల్సిన ముఖ్యమైన పనులు కొన్ని పూర్తి చేయాలి. తనే ఇప్పుడు బ్యాంకుకి ఇన్ఛార్జ్. పైగా దొంగ నోట్ల గొడవ ఒకటి. అలా వెళదామనుకుంటూ లేచిన అనురాధ చేతిలో కవరు ఏమిటో చూడాలని గుర్తుకు వచ్చి చప్పున తెరిచింది. అందులో ఇంగ్లీష్లో టైప్ చేసిన ఒక కాగితం ఉంది. అది చదువుతూనే అనురాధ కొయ్యబారిపోయింది. అందులో ఈ ప్రభాకర్ మీద జరిగిన హత్యా ప్రయత్నం అనురాధకి ఒక హెచ్చరిక అవుతుందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి అనే అర్థం వచ్చే ఇంగ్లీష్ మాటలు అందులో ఉన్నాయి. ఆ వాక్యాలు చదువుతూనే అనురాధ విచలితురాలైంది. My God, అయితే ప్రభాకర్కే కాదు నాకు హెచ్చరిక అందిందంటే శత్రువులు నాకు బాణం గురిచేసి ఉన్నారన్నమాట. అయితే మృత్యువు నాకు ఎక్కువ దూరంలో లేదు. ప్రభాకర్ని చంపటానికి గట్టి ప్రయత్నం చేసిన వాళ్ళు ఈ మనిషి పోలేదని, ప్రాణాలు దక్కాయని తెలిసి మళ్ళీ ఇతన్ని చంపటానికే ప్రయత్నిస్తూ ఇతన్ని ఎవరు కాపాడాలని ముందుకు వచ్చినా సహకరించినా వాళ్ళ ప్రాణాలు దక్కవని హెచ్చరిస్తున్నారన్నమాట. అయితే ఈ హెచ్చరిక చేయటానికి కవరిచ్చిన వ్యక్తి పట్టపగలు ఇంత పబ్లిక్గా కారులో వచ్చి హెచ్చరిస్తున్నారంటే వాళ్ళెంత గుండెలు తీసిన బంట్లో అర్థమవుతుంది అనుకుంది అనురాధ. ఆమె ఏం చేయాలో వెంటనే ఒక నిర్ణయానికి రాలేకపోతోంది.
మృత్యుముఖం నుంచి బయటపడ్డ ప్రభాకర్ ఇక్కడ ఈ ఆసుపత్రిలో బెడ్డ మీద ఉన్నా ఇక్కడ ఏ ప్రమాదం జరగదని చెప్పటానికి వీల్లేదు. శత్రువులు ఎప్పుడు ఏ విధంగా ఏ రూపంలో అటాక్ చేస్తారో ఊహకందని విషయం. మరి ఎవరూ దగ్గర లేకుండా ప్రభాకర్ని వదిలి వెళ్ళిపోతే ఇక్కడి ఆసుపత్రి స్టాఫ్ ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఇప్పుడు ఏం చేయాలి? అలా ఆలోచించుకుంటున్న అనురాధ, సిస్టర్, నేను మెడికల్ ఆఫీసర్ గారిని చూడాలి అంది అటు వెళుతున్న నర్సుతో. నర్సు దారి చూపగానే ఆయన్ని కలిసి, ఇప్పుడే వచ్చిన ఈ హెచ్చరిక ఎంత ప్రమాదకరమైందో, పేషెంట్ ప్రాణాలకు ఇంకా బయట నుంచి ఎంత ప్రమాదం పొంచి ఉందో దీన్ని బట్టే అర్థమవుతుంది. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఇద్దరు సాయుధులైన పోలీసుల్ని కాపలా ఉండే ఏర్పాట్లు చేయించండి అంది. ప్రమాద తీవ్రతను అర్థం చేసుకున్న మెడికల్ ఆఫీసర్ వెంటనే ఆ ఏర్పాట్లు చేయించాడు. సాయుధ పోలీసులు ఇద్దరు వచ్చాక అనురాధ తన బ్యాంకుకు ఫోన్ చేసి మాట్లాడి తను ఒక గంటలో వస్తున్నట్లు చెప్పింది. తర్వాత ఆమె హెడ్ ఆఫీస్కు లైట్నింగ్ కాల్ చేసి జనరల్ మేనేజర్కి దొంగ నోట్ల విషయం వివరంగా చెప్పింది. ఆ తర్వాత ప్రభాకర్ పరిస్థితి గురించి కూడా చెప్పింది. ఇలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి తనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ని కలిసింది. జరిగింది వివరించి మోటార్ సైకిల్ మీద ప్రయాణం చేస్తున్న ప్రభాకర్ని చంపాలని ప్రయత్నం చేసిన శత్రువర్గపు ఆచూకీ ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పింది. ఆమె అక్కడి నుంచి బయలుదేరి మొదట బస్టాండ్ కని రిక్షా ఎక్కింది. త్వరగా పోనిమ్మని వేగిరపడుతున్న ఆమెను చూసి ఏ ఊరు వెళ్లాలో వివరాలు అడిగాడు రిక్షావాడు. బస్టాండ్కి వెళ్ళి మీరు ఆ ఊరి బస్సు కోసం ఎదురుచూసే బదులు నాలుగు రూపాయలు ఇస్తే అరగంటలో చిన్న ట్యాక్సీలో వెళ్ళవచ్చు. ట్రిప్పుకు ఐదారుగురిని ఎక్కించుకుంటారు. కాలువ కొత్త వంతెన డౌన్లో ట్యాక్సీలు ఎప్పుడూ ఒకటో రెండో ఉంటాయి అన్నాడు. అనురాధ ఆ విధంగానే వెళితే త్వరగా వెళ్ళవచ్చునన్న ఆలోచనలతో, అయితే ఆ ట్యాక్సీ స్టాండ్ సెంటర్కి పోనీ అంది ఆమె. రిక్షావాడు చెప్పినట్లే అనురాధ కొత్త వంతెన ప్రాంతానికి వచ్చేటప్పటికీ అక్కడ ఒక ట్యాక్సీ సిద్ధంగా ఉంది. వేమూరు కొల్లూరు ఒక సీటే ఖాళీ అరుస్తున్నాడు డ్రైవర్. ఫ్రంట్ డోర్ తెరిచి బయట నిలబడి ఉన్నాడు. అదిగోనమ్మా, నేను చెప్పలా, చిన్న కారు రెడీగా ఉంది అన్నాడు రిక్షావాడు. అనురాధ రిక్షా డబ్బులిచ్చి ట్యాక్సీ వైపు పరిగెత్తినట్లు నడిచింది. దృఢకాయులు నలుగురు ట్యాక్సీలో వెనక సీట్లో ఉన్నారు. డ్రైవర్ ఆలస్యం చేయకుండా సీట్లో కూర్చుని పెట్రోల్ బంకుకు వెళ్ళి ఐదు నిమిషాల్లో పెట్రోల్ పోయించుకుని వెళదాం అంటూ ట్యాక్సీని వెనక్కి మళ్లించాడు.
చూస్తూ ఉండగానే ఆ ట్యాక్సీ టౌన్లో బాగా లోపలికి ఉన్న ఓ పాత గ్యారేజ్ ఉన్న కాంపౌండ్లోకి వచ్చి ఆగింది. వెనక చక్రాల్లో గాలి కొంచెం తక్కువగా ఉంది, ఇక్కడ గాలి కొట్టిస్తాను అంటూ దిగి వెళ్ళాడు డ్రైవర్. ఈ ప్రైవేటు ట్యాక్సీ వాళ్ళు అన్ని చోట్ల ఇలాగే ఉంటారు. బయలుదేరుతున్నట్లు నటిస్తూ ప్యాసింజర్లు ఎక్కాక అదని ఇదని సాకుతో ఆలస్యం చేసి ప్రాణం తీస్తారు. ఇటు రాకుండా సరాసరి బస్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి ఉంటే పోయేదేమో అనుకుంది అనురాధ. కాసేపట్లో డ్రైవర్ పక్కనే ఉన్న ఆడమనిషి దిగబోతున్నట్లు డ్రైవర్ సీట్లోనికి జరిగి కారు స్టార్ట్ చేసి పెద్ద శబ్దం వచ్చేటట్లు చేసింది. ఆ మనిషి అలా ఎందుకు చేస్తుందా అని ఆశ్చర్యంగా చూస్తున్న అనురాధ ముక్కు నోరు ఎవరో వెనక నుంచి గట్టిగా ఊపిరాడని విధంగా నొక్కిపెట్టి తల మీద బలంగా కొట్టారు. ఏం జరిగిందో ఊహించే లోపలే అనురాధ స్పృహ కోల్పోయింది. అనురాధకి మెలకువ వచ్చేసరికి తల మీద వెయ్యి సమ్మెటలతో కొట్టినట్లుగా ఒకటే పోటు ప్రారంభమైంది. చెవులు పక్కగా రక్తం ఇంకా కారుతున్నట్లు లీలగా తెలుస్తూనే ఉంది తడి వల్ల. కళ్ళు ఎంతో బలవంతంగా తెరిస్తే అవి చీకటి చుట్టూ దట్టంగా ఉండటం వల్ల కనిపించటం లేదు అనే అనుమానం వచ్చింది. అనురాధ గుర్తు చేసుకుంది. తను హాస్పిటల్లో ఉన్న ప్రభాకర్ని చూడటానికి వచ్చి అతనికి బ్లడ్ ఇచ్చి ఆపరేషన్ సక్సెస్ అయ్యేదాకా ఉండి తిరిగి రిక్షాలో బయలుదేరి కొత్త వంతెన డౌన్లో సిద్ధంగా ఉన్న ఒక ట్యాక్సీలో తెనాలి నుంచి వేమూరుకు వెళ్ళాలని ఎక్కింది. ఆ ట్యాక్సీ డ్రైవర్ ఆ ట్యాక్సీని ఒక గ్యారేజ్లోనికి తీసుకువెళ్ళి ఆపాడు. తర్వాత తన పక్కన వైపు ఉన్న ఒక స్త్రీ డ్రైవర్ సీటులోనికి కదిలింది. తరువాత ఎవరో తన నోరు బలవంతంగా మూయగా తల మీద గట్టి దెబ్బ పడటం వరకే జ్ఞాపకముంది. అయితే ఎవరో పెద్ద పథకంతో ప్రభాకర్ని చంపాలని ప్రయత్నించారు. తర్వాత తనను చంపాలని ప్రయత్నిస్తున్నారా, లేక కేవలం నిర్బంధించి తాము వేసుకున్న పథకం జయప్రదం చేసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారా? ఉంటే ఆ పథకం ఏమిటి? ఆమెకు అప్పుడే గుర్తొచ్చింది. తన దగ్గర బ్యాంకు గోద్రెజ్ సేఫ్ లాకర్ తాళం ఒకటి ఉండాలి. అలాంటి తాళమే జాయింట్గా ప్రభాకర్ దగ్గర కూడా ఉండాలి. తన దగ్గర ఉండవలసిన తాళం తను జాగ్రత్తగా జాకెట్ లోపల పెట్టుకున్నది. ఆ తాళం ఉండి ఉంటే ఆ స్పర్శ ఉండి ఉండాలి. కానీ అలాంటిదేమీ లేదు. దుండగులెవరో మొదట ప్రభాకర్ దగ్గర తాళం కాజేసిన తర్వాత జాయింట్గా తన దగ్గర ఉండే రెండో తాళం కూడా కాజేశారు. అంటే ఈ రెండు తాళాలు జాయింట్గా వాడితేనే కానీ గోద్రెజ్ సేఫ్ లాకర్ తెరవటం సాధ్యం కాదు. కాబట్టి బ్యాంకు దోపిడీ తేలిగ్గా చేయటానికి, తమ పని నిర్విఘ్నంగా కొనసాగటానికి ఎవరో ఈ పని చేసి ఉంటారు.
My God! బ్యాంకులో క్యాష్ కంటే బ్యాంక్ సేఫ్ లాకర్లలో ఉన్న బంగారం ఏ డెబ్బై ఎనభై లక్షల పైచిలుకో ఉండవచ్చు. అదంతా ఈ రెండు తాళాలతో అత్యంత సునాయాసంగా దోచుకోవచ్చు. ఇప్పుడు తను ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి? ఇంతలో అనురాధ తను చెక్కల మీద పడుకుని ఉన్నట్లు, అవన్నీ ఏదో పడవ కదలిక వల్ల కదులుతున్నట్లు అనిపించి లేవబోయింది. కానీ కాళ్ళు చేతులు తాళ్లతో కట్టివేసినట్లు స్పష్టంగా అర్థమైపోయింది. అక్కడ ప్రభాకర్ అపస్మారక స్థితిలో, ఇక్కడ తను అసహాయ దశలో. పడవ నీళ్లను ఒరుసుకుంటూ పోతున్నట్లు బుడబుడమని నీళ్ల శబ్దం అవుతోంది. తనను బంధించి ఎక్కడికో తీసుకువెళుతున్నారు. బహుశా చంపటానికే అయి ఉంటుంది. ఇంతలో అక్కడికి ఎవరో లాంతరుతో వస్తున్నట్లు వినికిడి అయింది. అనురాధ ఓ క్షణం ఆలోచించింది ఏం చేయాలో. ఎలాగూ చావు తప్పదని తెలుస్తూనే ఉంది. చనిపోవటానికి ముందు ఒక మంచి ప్రయత్నం చేసి చూస్తే ఏం? పిరికివాళ్ళు క్షణక్షణం చస్తూ బ్రతుకుతారు, ధైర్యవంతులకు చావు ఒక్కసారే అనే మాటలు గుర్తొచ్చాయి అనురాధకు. తీరా ఆ లాంతరు దగ్గరకొచ్చాక చూస్తే అది పెద్ద కోడిగుడ్డు దీపం. పైగా ఆ సైజు దీపానికి గాజు గ్లాస్ ఉండదు. బడ్డీ కొట్టు దగ్గర పాతకాలం వాళ్ళు వెలిగించే దీపం లాంటిది అది. ఆ దీపం తనకు దగ్గరగా వస్తున్న దాన్ని బట్టి ఆ వ్యక్తి నడుస్తూ ఉంటే అనురాధ పడుకుని ఉన్న చెక్కలు కదులుతున్నాయి. ఎవరో మంచి బలాఢ్యుడే అయ్యుంటాడు. అందుకే అతని బరువుకి చెక్కలు కొంచెం కుంగుతున్నట్లున్నాయి అనుకుంది. ఆ వ్యక్తి అనురాధ దగ్గరికి వచ్చి దీపాన్ని కింద పెట్టి అనురాధ వైపు ఒక క్షణం చూసి ఆమె గొంతు చుట్టూ ఒక తాడు జారుముడిలా వేశాడు. తర్వాత బయటికి వెళ్ళి ఒక పెద్ద బండరాయి దొర్లించుకుంటూ వచ్చాడు. పడవ వెళుతున్న వైపు నీళ్ల శబ్దం అవుతోంది. ఈ బండరాయి దొర్లించి తెస్తున్నాడంటే ఆ బండరాయికి మెడనున్న తాడు కట్టి ప్రవాహం బాగా ఉండి ఎక్కువ లోతు ఉండే చోట నీళ్లలో పడవేస్తే శవం గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా ఉబ్బి నీళ్లలోనే కుళ్ళిపోతుంది. తర్వాత అది నీళ్లలో తేలేది ఆ బండరాయికి కట్టిన తాడు నీళ్లలో నాని తెగినప్పుడు. అప్పటికి అస్థిపంజరం మిగులుతుంది. అది ఎటూ పైకి తేలదు. అనురాధ వెంటనే చేతులు వెనక్కి పెట్టి ఆ దీపపు కాంతి వెచ్చదనంలో చేతులకు కట్టి ఉన్న నారతాళ్లను తెంచుకుంది. ఆమె మెడకున్న తాడు బండరాతికి కట్టాలనే పని మీద బరువుగా ఉన్న ఆ బండరాయిని దొర్లించుకుంటూ వస్తున్న మనిషి బరువుగా ఉన్న ఆ రాయిని క్యాబిన్ లాంటి ఒక చిన్న గదిలో పెట్టడానికి చాలా శ్రమ పడుతున్నాడు.
గడపలా ఎత్తుగా ఉన్న చెక్క దగ్గర ఆ బండరాయి మొరాయించినట్లు ఆగిపోయింది. దాన్ని లోపలికి లాగాలని అతను విశ్వప్రయత్నం చేస్తూ వంగి ఉన్నాడు. అది అతని శక్తికి మించిన బరువు అవుతోంది. అనురాధ ఒక్క ఉదుటున రెండు కాళ్ళు ఎత్తి తన శక్తినంతా కూడదీసుకుని అతను మళ్ళీ లేచే పని లేకుండా అతని తొడల మధ్య ఈడ్చి తన్ని లేచి ముందుకు నెట్టింది. అంతే, అతను అమాంతం నీళ్లలో పడటం, అతని మీద అదే బండరాయి పడటం త్రుటికాలంలో యాంత్రికంగా జరిగిపోయింది. అనురాధ ఇక ఆలస్యం చేయకుండా తన కాళ్లకట్లను ఊడతీసుకుని క్యాబిన్ బయటకు తొంగిచూసింది. కాలువ నీళ్లలో పడ్డ మనిషి పైకి తేలిన ఛాయలు ఎక్కడా కనిపించటం లేదు. బహుశా అతను ఆ దెబ్బ తర్వాత నీళ్లలో పడటం, బండరాయి పైన పడటం, నీళ్లు లోతుగా ఉండటంతో చనిపోయి ఉంటాడేమో అనుకుంది. కానీ అతను దూరంగా ఒడ్డుకు ఈదుతూ కనిపించాడు. అనురాధ ఇక ఆలస్యం చేయకుండా క్యాబిన్ బయటకు పాకుతూ వచ్చి చూసింది. పడవ పోతోంది. అది పెద్ద పడవే. బకింగ్హామ్ కాలువలో ప్రయాణం చేస్తుందని ఆమె గ్రహించింది. కట్టెలు, చెరుకుగడలు, కలప ముక్కలు, వెదురు వాసాలు కట్టలు కట్టలుగా ఉన్నాయి పడవ నిండా. పడవ వాళ్ళు పడవకు పెద్ద తాడు కట్టి దాదాపు అర ఫర్లాంగు దూరంలో నీటికి ఎదురు ప్రయాణం కావటం వల్ల ఎంతో బలంగా లాగుతున్నారు. ఆ నలుగురు అటువైపుకి ముఖాలు తిప్పుకుని ఉండటం చేత అనురాధను చూసే వీలులేదు. వాళ్ళు ఏదో పాట పాడుతూ ముందుకు నడుస్తూ చాలా దూరంగా ఉండటంతో నీళ్లలో అంత శబ్దంతో పడ్డ మనిషి అతని మీద పడ్డ బండరాయి శబ్దాలు వాళ్ళకు వినిపించి ఉండవు. లేదా తనను మెడకు తాడు కట్టి దానికో బండరాయి కట్టి నీళ్లలోనికి దొర్లించిన శబ్దం అయి ఉంటుంది అని పట్టించుకుని ఉండరు. పడవ మీద మనుషులెవరూ లేకుండా ఉండటం తన అదృష్టం అనుకుంది అనురాధ. ఇందాక నీళ్లలో పడ్డ మనిషి బహుశా పడవ వెనక చుక్కాని తిప్పేవాడై ఉండాలి. అలాంటి సరుకులు తీసుకువెళ్లే పడవలో ప్రయాణికులుండరని ఆమెకు తెలుసు. అనురాధ మెల్లగా పాకుతూ పడవ ఒక అంచుకు వచ్చి బల్లిలా పడుకునే దూకటానికి ఒడ్డు ఎంత దూరంలో ఉందో చూస్తోంది. పడవ తెడ్డు వేసేవాడు లేకపోవటం వల్ల పడవ మెల్లగా ఒకవైపుకు ఒడ్డుకు దగ్గరవుతోంది. పడవ బాగా ఒడ్డుకు చేరుకోగానే ఒక్కసారి ఒడ్డుకు దూకాలని నిర్ణయించుకుంది అనురాధ. అందుకే తను దూకవలసిన వైపుకు మెల్లమెల్లగా పాకుతూ తల పైకెత్తి పడవ తాడును లాగుతున్న వాళ్ళు తన వైపు చూడటం లేదని దృఢపరుచుకుంటుంది. పడవ తెడ్డు తిప్పేవాడు లేకపోవటం చేత పడవ అనురాధ ఊహించినట్లే ఒక్కసారిగా ఒడ్డుకు వరుసుకుపోయినట్లుగా బాగా పక్కకి జరిగి ఒక్క కుదుపు ఇచ్చింది. అనురాధ అదే అదును అనుకుని ఎగిరి ఒడ్డు మీదకు దూకేద్దామని లేస్తూ ఉండగా భౌ భౌమంటూ పులిలాంటి ఒక కుక్క ఎగిరి అనురాధ కుడికాలును పట్టుకుంది.
అలాంటి ప్రమాదాన్ని ఊహించని అనురాధ రెండో కాలుతో ఆ కుక్కను తన్నుతూ ఎగిరి ఆ కటిక చీకట్లో ఒడ్డుకు దూకింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.